అండి నమస్తే, నేను మీ Kumari. Welcome back to my channel. ఈరోజు మీకు కొత్త రకం రెసిపీ, మీరు చేసుకొని తినుంటారో లేదో నాకైతే తెలీదు, కొత్త రకం రెసిపీ చేసి చూపిస్తాను చూడండి. ఇదేంటబ్బా అనుకోవచ్చు మీరు. ఈరోజు నేను మీకు కొత్త రెసిపీ ఏంటో చెప్పనా, పల్లీ నువ్వుల రైస్. అది చేసి చూపిస్తాను చూడండి. నువ్వుల పల్లి రైస్కి కావలసిన పదార్థాలు: వేరుశనగ గుండ్లు, నువ్వులు, చింతపండు, ఎంత చిన్న నిమ్మకాయ చింతపండు, మూడు ఎండుమిర్చి, పోపు కోసం పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడా స్క్రిప్ట్ చేయకుండా చూస్తే మీకు నేను చేసేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. పొయ్యి వెలిగించుకోవాలి. పొయ్యి మీద బాండి పెట్టుకుని మొదట పల్లీలు వేయించుకోవాలి. దోరగా పల్లీలు వేయించుకోవాలి. ఈ పల్లీలు కొంచెం పొట్టుడే వరకు చిటచిట చిటచిట సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వచ్చిందాక పల్లీలు దోరగా వేయించుకోవాలి. మాడిపోతే చేదు వస్తుందండి. ఆయిల్ వేయలేదు, డ్రై రోస్ట్ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కలర్ మారేదాకా వేయించుకోవాలి. లోపల దోరగా వేపేటప్పుడే లోపల ఒక్కొక్క పల్లి పగిలిపోతూ ఉంటుంది. అప్పుడు అవి చాలా క్లియర్గా వేగినట్టు. మారే వరకు వేయించుకొని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు నువ్వులు, నువ్వులు చిటచిట చిటచిట అని సౌండ్ వస్తుంది. అప్పుడు దాకా వేయించుకొని తీసుకోవాలి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే దీనిలో మీకే అర్థం అవుతుంది. ఇలా సౌండ్ వస్తుందండి, చిటచిట అని సౌండ్ వస్తుంది, ఏగుతున్న సౌండ్ వస్తుంది. అలా సౌండ్ వస్తుందండి. తీసి ప్లేట్లో సౌండ్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ప్లేట్లో వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు.
దీంట్లోనే మూడు ఎండుమిరపకాయలు డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని రెబ్బలుగా వేసుకోవాలి. జాగ్రత్తగా చూడండి, చిరిగిపోయినాయండి. తీసేసి మిక్సీ పట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత, మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టేశాను. బాండి వేడెక్కింది. ఇప్పుడు ఒక రెండు గరిటెలు ఆయిల్, ఆయిల్ వేడెక్కిన తర్వాత పల్లీలు, తర్వాత ఎండుమిర్చి, దోరగా వేయించుకోవాలి. పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. దీంట్లోనే రెండు పచ్చిమిరపకాయలు చీలిక, మూడు అబ్బాయి మిశ్రాలు అసలు లైట్గా వేయించుకోవాలి. కొంచెం ఎర్రడాలుగా వచ్చిన దాకా వేయించుకోవాలి. మనం పులిహోర తాలింపు ఎలా పెట్టుకుంటాం ఇది కూడా. ఈ పిల్లలకి లంచ్ బాక్స్లు ఎప్పుడూ ఒకే రకంగా చేసినా తినరండి, ఏదో ఒకటి మారుస్తుండాలి కదా. అందుకని ఈరోజు పిల్లలకి చెప్పండి, పల్లి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్ కావాలంటే సింపుల్ అండి, ఇలా చేసి పెట్టండి. పిల్లలు ఎంత కమ్మగా తింటారు. కొంచెం ఇంగువ వేస్తాను, ఒక్క నిమిషం ఉంది. ఇలా వేయించుకోవాలి ఎర్రగా వచ్చే వరకు. కొంచెం ఇంగువ, ఇంగువ తర్వాత కరివేపాకు, కొద్దిగా పసుపు, అన్నం అన్నం వేసుకోవాలి. ఉడికించిన అన్నం కలిసి కలిసిపోవాలండి తాలింపులో. తర్వాత కొంచెం సాల్ట్, కొద్దిగా సాల్ట్. మనం వేయించి మిక్సీ పట్టుకున్న పల్లీ పొడి, పల్లీ నువ్వుల పొడి, మనం వేయించి మిక్సీ పట్టుకున్న పల్లి నువ్వుల పొడి. బా వాసన అండి, అసలు ఎంత గుమగుమలాడిపోతుందంటే అండి. లంచ్ బాక్స్ రెసిపీ పిల్లలకి అప్పుడప్పుడు మారుస్తూ ఉండాలండి. భోజనం చేసే లంచ్ పెట్టేటప్పుడు ఎప్పుడు నిమ్మకాయ పులిహార, మామిడికాయ పులిహార, చింతపండు పులిహార, ఇన్ని పులిహారలు చేస్తున్నారు. ఒక్కసారి ఈ పల్లి రైస్ చేసి పెట్టండి, వాళ్ళు ఎంత టేస్ట్గా తింటారో. పుల్ల పుల్లగా ఉంటుంది, పుప్పగా కారకారంగా ఎంత బాగుంటుందంటే ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కాకపోతే ఒకటి, దీన్ని స్టోర్ చేసుకొని పెట్టుకొని అప్పుడప్పుడు మనం ఆయిల్ లేకుండా స్టోర్ చేసుకుంటే చాలా ఉంటుందండి. స్టోర్ చేసుకొని నేను చెప్పిన విధంగా అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు స్టోర్ చేసి పెట్టుకుంటే, గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు పిల్లలకి తాలింపు వేసి పంపించచ్చు. మీరు కష్టపడాల్సిన అవసరం లేదు, పిల్లలకి టేస్ట్గా ఉంటుంది.